స్టార్ట్ అయిపోయింది లైవ్. హాయ్ అందరికీ అని చెప్పు. హాయ్ అందరికీ.
హాయ్ అందరికీ.
50 మినిట్స్ 50 సెకండ్స్ అయిపోయింది. లోహిత్రి వచ్చారు లైవ్లోకి. 1 మినిట్ అయిపోయింది. ఫస్ట్ టైం మనము ఒక షార్ట్ అన్నా పెట్టుండాల్సింది, లైవ్లోకి వస్తున్నాము అని. Smile smile. Hello అండి అందరికీ. నెట్రంబాక యశ్వంత్, హలో అండి అందరికీ. నెట్రంబాక యశ్వంత్ హాయ్ చెప్తున్నారమ్మా. Hi Yashwant.
Hi.
Yashwant.
Yashwant.
Hi.
Yashwant hi.
Please అండి, లైవ్లోకి వచ్చే ప్రతి ఒక్కరూ ఒక లైక్ కొట్టండి. అలాగే మీ పేరు, మీ ఊరి పేరు చెప్పడానికి ట్రై చేయండి. బామ్మగారు లైవ్ అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ లైవ్లో కంటే రాండి.
టిపి దేవి వచ్చేసింది లైవ్లోకి. హాయ్ బామ్మగారు అని చెప్తున్నారు. దేవి, వినాయక చవితి బాగా జరుపుకున్నావమ్మా చెప్పు.
దేవి, వినాయక చవితి బాగా జరుపుకున్నావమ్మా.
పిల్లలు అందరూ కలిసి హ్యాపీగా మట్టి బొమ్మను తెచ్చుకున్నారా?
పిల్లలు అందరూ కలిసి హ్యాపీగా చేసుకున్నారా?
మట్టి బొమ్మను చేశారా? మా బొమ్మనైతే పెట్టేశాము, ఆల్రెడీ తమ్నైల్లో ఉంది.
మా బొమ్మనైతే పెట్టేసాము.
ఎలా ఉంది?
ఎలా ఉంది?
ఇంకా వచ్చేసి లోహిత్రి పెట్టారు, బామ్మగారు హాయ్ బామ్మగారు అంటున్నారు. హాయ్ లోహిత్రి.
హాయ్ లోకిత్రి.
వినాయక చవితి అంటే అయిపోయింది కదా, ఇంకా శుభాకాంక్షలు ఏం చెప్తాం. ఇంకా వచ్చేసి టీపీ దేవి చెప్తున్నా, జరుపుకున్నాం బామ్మ అని చెప్తున్నారు. చాలా సంతోషం అమ్మ అని చెప్పు.
చాలా సంతోషం అమ్మ.
దేవి చెప్తున్నారు,
దేవి చాలా సంతోషం అమ్మ.
బాగా జరుపుకున్నాము అని చెప్తున్నారు దేవి చెప్తున్నారు, బాగా జరుపుకున్నాము అని చెప్తున్నారు.
బాగా జరుపుకున్నాము.
ఇంకా బాబు చేశాడు మట్టి బొమ్మని. వాళ్ళ బాబు చేశాడంట మట్టి బొమ్మని. ఓకే అమ్మ, అందరూ మట్టి బొమ్మలే వాడండి, వాడాలి కదా, ఎందుకంటే అదే నీళ్ళు అంతా. అందరూ మట్టి బొమ్మలే వాడాలి. ఓకే అమ్మా, కర్రీస్ అన్నం భోజనం అయిందా? కర్రీ ఏం చేశారు?
కర్రీ ఏం చేశారు? భోజనం
మట్టి బొమ్మలే చేశారంట, వాళ్ళ బాబు చేశాడని చెప్తుంది దేవి. హలో అండి అందరికీ, ప్లీజ్ వీడియో లైవ్లోకి వచ్చే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. లోహిత్రి చెప్తున్నారు, మీ ఊరిలో ఎలా వినాయక చవితి ఎలా జరిగింది బామ్మగారు అని చెప్తున్నారు. చాలా బాగా జరిగిందమ్మా అని చెప్పు.
చాలా బాగా జరిగిందమ్మా.
చాలా బాగా జరిగింది.
చాలా బాగా జరిగిందమ్మా.
ఇంకా మా ఊరిలో పెట్టున్న విగ్రహాన్ని కూడా ఫోటో తీసి కమ్యూనిటీ ట్యాబ్లో అయితే పోస్ట్ చేస్తామండి. అంటే వీడియో చేయొచ్చో చేయకూడదో తెలియదు మాకు, అందుకే వీడియో అయితే చేయలేదు. ఉట్టి అవన్నీ కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసి కమ్యూనిటీ ట్యాబ్లో అయితే పోస్ట్ చేస్తాము, చూసేయండి.
ఇంకా లోహిత్రి చెప్తున్నారు, మీ ఊరిలో వినాయక చవితి ఎలా జరుపుకున్నారు? బాగా జరిగిందమ్మా.
బాగా జరిగిందమ్మా.
ఇంకా రావాలి రావాలి. హలో అండి అందరికీ. ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఈరోజు సండే కదా, నిన్నంతా పండుగ జరుపుకొని బిజీ బిజీగా ఉంటారు. అందుకే ఈరోజు సండే అయితే చేస్తున్నాము. ప్రతిరోజు ప్రతి వారం వీక్లీ సండే అయితే లైవ్ ఉంటుందండి 12 o'clockకి. డైలీ చేస్తామనుకున్నాము, డైలీ కుదరలేదు, కుదరడం లేదు. 7 minutes అయిపోయింది. వాళ్ళ బాబు చేశాడంట దేవి వాళ్ళ మా బాబు చేశాడు.
ఏ ఊరమ్మా?
8 minutes అయిపోయింది. జగదీష్ హాయ్ అవ్వా అని చెప్తున్నారు. హాయ్.
హాయ్ మనోడా.
పెట్టే కొద్దీ లైవ్ షురు చేసే కొద్దీ బామ్మగారికి కూడా బాగా అలవాటు అయిపోతుంది, నేను చెప్పక్కర్లేదు. ఇంకా వచ్చేసి జగదీష్ బాగున్నారా?
బాగున్నా మనోడా.
మీరు బాగున్నారా? మీరు బాగున్నారా?
మీరు బాగున్నారా?
ఇంకా మేఘన భాగ్యారి, మేఘన భాగ్యారి బాగున్నావా? అవునా, బాగున్నావా? బాగున్నాను మేఘన.
అవును, బాగున్నాను మేఘనా.
మేఘన బాగున్నాను మేఘన. ఇంకా జగదీష్ హ్యాపీ వినాయక చవితి. చాలా సంతోషం.
చాలా సంతోషం.
హ్యాపీ వినాయక చవితి.
హ్యాపీ వినాయక చవితి.
మా బామ్మగారు భలే చెప్పేస్తారు.
చాలా
చెప్పండి చెప్పండి. అందరికీ హ్యాపీ వినాయక చవితి.
అందరికీ హ్యాపీ వినాయక చవితి.
చిన్నపిల్లలకి, పెద్దలకి అందరికీ బాగా సందడి చేసే పండుగ అండి ఇది. ఇంకా మేఘన భాగ్యారి అంతే కదా, భాగ్యారి బైగారియా. ఓకే, మేఘనా గారు ఏం చెప్తున్నారంటే అవ్వా అంటున్నాడు, అంటే అవ్వా అంటున్నారు. హాయ్ అమ్మా.
హాయమ్మ.
జగదీష్, బాగా జరిగిందా పండుగ? జగదీష్ అడుగుతున్నారు, బాగా జరిగిందా పండుగ?
బాగా జరిగింది మనవడా.
మీరు బాగా జరుపుకున్నారా?
మీరు బాగా జరుపుకున్నారా?
వినాయక స్వామికి మరి ఎక్కువ ప్రసాదాలు పెట్టారా?
వినాయకుడి స్వామికి ఎక్కువ ప్రసాదాలు పెట్టారా? బాగా జరుపుకున్నారా?
నిమజ్జనం అయిపోతుంది కదా ఇంట్లో. ఇంకా మీ ఊర్లో వినాయక చవితి ఉట్టి అంతా బాగా జరిగిందా?
మీ ఊర్లో వినాయక చవితి ఉట్టి బాగా జరిగిందా?
అంటే ఒక్కొక్కరు 9 రోజులు 5 రోజులు అలా పెట్టుకుంటారు కదా, ఇంకా టైం అయితే ఉంటుంది. ఇంకా మేఘనా భగ్యారి తిన్నారా అవ్వా అని అడుగుతున్నారు. మేఘన,
తిన్నా.
మీరు తిన్నారా?
మీరు తిన్నారా?
మేఘనా గారు అడుగుతున్నారు తిన్నారా అవ్వా అంటున్నారు. తిన్నానమ్మా, మీరు తిన్నారా అని చెప్పండి.
తిన్నానమ్మా, మీరు తిన్నారా?
ఇంకా జగదీష్ ఏం చెప్తున్నారా? బాగా జరుపుకున్నాం అని చెప్తున్నారు. జగదీష్ బాగా జరుపుకున్నాం అని చెప్తున్నారు.
సంతోషం.
అంతే జగదీష్, చాలా సంతోషం అండి. ఇంతసేపు చాలా కామెంట్స్ అయితే చేస్తున్నారు జగదీష్ గారు. జగదీష్ అడుగుతున్నారు, ఈరోజు మా ఊరికి వచ్చాము, మా ఊరికి వచ్చాము, బాగా ఎంజాయ్ చేస్తున్నాము. మా ఊరికి వచ్చా
సంతోషం. మా ఊరికి వచ్చి బాగా ఎంజాయ్ చేసుకోండి.
మీ ఊరికి కాదమ్మా, వాళ్ళ ఊరికి వచ్చారంట.
వాళ్ళు
భలే చెప్పారు. యశ్వంత్ రెడ్డి, అవ్వ నా పేరు అశ్విని, హాయ్ హాయ్ చెప్పవా? యశ్వంత్ రెడ్డి వాళ్ళు చెప్తున్నారు, హాయ్ అవ్వ నా పేరు అశ్విని, హాయ్ చెప్పవా అంటున్నారు. అశ్విని హాయ్ అమ్మా.
అశ్విని హాయమ్మ.
మళ్ళీ చెప్పండి అశ్విని హాయ్.
అశ్విని హాయమ్మ.
బాగున్నారా?
బాగున్నారా?
మేఘనా బాయ్ గారి వచ్చి మేము తిన్నాము అమ్మా, మీరు బాగుండాలి అని కోరుకుంటున్నాను.
మేము తిన్నామమ్మా.
మేము తిన్నాము.
ఆహా! చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు. మేఘన గారు చెప్తున్నారు. మేము తిన్నామమ్మా, మీరు బాగుండాలి అని కోరుకుంటున్నాము అని చెప్తున్నారు. చాలా సంతోషం తల్లి, మీరు కూడా బాగుండాలి, చల్లగా ఉండాలి అని చెప్పండి.
చాలా సంతోషం ఉంటుంది, మీరు కూడా బాగుండాలి, చల్లగా ఉండాలి.
అది ఆ వినాయక స్వామి దయ వల్ల. ఇంకా వచ్చేసి యశ్వంత్ రెడ్డి చెప్పారు, లైక్ చేశాను, 3 మూడో లైక్ కొట్టాను అని చెప్తున్నారు. <laughs> 3 లైక్, చాలా సంతోషం అండి అశ్విని గారు.
చాలా సంతోషం అండి అశ్విని గారు.
ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బామ్మగారు మంచి మంచి వీడియోస్ అయితే చేస్తున్నారండి. ఒక విలేజ్ బామ్మగారు లైఫ్ ఎలా ఉంటుందో చూసే అంటే అదే విధానంగా అయితే మన వీడియోస్ ఉంటాయండి. ప్లీజ్ లైవ్లోకి వచ్చే ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక లైక్ కొట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బామ్మగారికి సపోర్ట్ ఇవ్వండి. ఇంకా వచ్చేసి జగదీష్ చెప్తున్నారు, మీ ఏజ్ ఎంత అవ్వా? మీ వయసు అడుగుతున్నారు. మీ ఏజ్ ఎంత అవ్వా అని అడుగుతున్నారు.
నా వయసు నాకు తెలియదండి. ఆధార్ కార్డులో రేషన్ కార్డులో ఉంటాయి కాబట్టి 80 ఉంటాయి అనుకుంటున్నా.
80 ఉంటాయి అని నేను అనుకుంటున్నారు. ఇంకా బామ్మగారిని చూస్తే మీకు ఏమన్నా ఐడియా అనిపిస్తే మీరు కామెంట్ చేయండి, బామ్మగారి వయసు ఎంత ఉంటుంది అని. అంటే రేషన్ కార్డు, ఆధార్, సారీ ఏమైంది, రీల్ లైవ్. జగదీష్ మీ ఏజ్ ఎంత అని అడుగుతున్నారు. సారీ అండి, ఫోన్ ఆగిపోతుంది. యశ్వంత్ రెడ్డి, అవ్వా నిన్ను చూస్తుంటే సేమ్ అమ్మమ్మని చూసినట్టే ఉంది అంటున్నారు. చాలా సంతోషం అమ్మా. మే అశ్విని అశ్విని
చాలా సంతోషం
అశ్విని
అశ్విని
అమ్మమ్మ గారిని చూసినట్టే ఉంది అని చెప్తున్నారు. ఇంకా వచ్చేసి మేఘనా బాయ్ గారి, మాట్లాడుతుంది ఎవరు అవ్వా, మాట్లాడుతుంది ఎవరు అవ్వ, ఎవరు అవ్వా అని అడుగుతున్నారు. మాట్లాడుతుంది ఎవరు అవ్వా అని అడుగుతున్నారు. ఇంకా వచ్చేసి జగదీష్, మీ హెల్త్ అంతా జాగ్రత్తగా చూసుకోండి. చూసుకుంటాను మనవడా అని చెప్పండి.
చూసుకుంటాను.
నేను చాలా హెల్తీగానే ఉన్నాను, నేను చాలా ఆరోగ్యంగానే ఉన్నాను చెప్పండి.
నేను చాలా ఆరోగ్యంగానే ఉన్నాను.
నాకు ఇప్పటి వరకు ఆ దేవుడి దయ వల్ల ఎలాంటి సమస్యలు లేవు.
చూసుకో నాకు దాకా
ఓ.
మేఘన రిప్లై ఇవ్వు అక్క. మేఘన అడుగుతున్నారు, రిప్లై ఇవ్వు అక్క అని చెప్తున్నారు. మేఘన. యశ్వంత్ రెడ్డి వచ్చేసి అవ్వగారు వర్షం వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండు, బయటికి వెళ్ళమాకు, జాగ్రత్తగా ఉండు. వెళ్ళను నాన్న. యశ్వంత్ రెడ్డి వాళ్ళు, యశ్వంత్ రెడ్డి వాళ్ళేనా అశ్విని అని చెప్పారు. అవ్వగారు వర్షం వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండు, బయటికి వెళ్ళమాకు, జాగ్రత్తగా ఉండు అని చెప్తున్నారు. అలాగే నాయన, మాకైతే నెల్లూరు అండి మాది, వర్షం అయితే లేదు ఇక్కడ అని చెప్పు. నెల్లూరు ఇక్కడ మాది.
మాది నెల్లూరు అండి, వర్షం అయితే లేదు.
వర్షం పడితే బయటికి వెళ్ళను, జాగ్రత్తగా ఉంటాను.
వర్షం పడితే బయటికి వెళ్ళను,
జాగ్రత్తగా ఉంటాను.
జాగ్రత్తగా ఉంటాను.
మీ ఊరి పేరు చెప్తారా అండి? అంటే ప్లీజ్ హలో అండి అందరికీ, ప్లీజ్ లైవ్లోకి వచ్చే ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మీ పేరు, అంటే మీ అకౌంట్స్లో అన్ని పేరు అయితే ఉండదు కదండి, అందరూ పేరుతో అయితే అకౌంట్ చేసుకోరు. ప్లీజ్ అండి, మీ పేరు అలాగే మీ ఊరి పేరు అయితే చెప్పడానికి ట్రై చేయండి కామెంట్లో. ఎందుకంటే మీ పేరు చెప్పడం వల్ల మీ పేరుతో మాట్లాడుతున్నట్టు, మీతోనే మాట్లాడుతున్నట్టు ఒక ఫీలింగ్. అలాగే వచ్చేసి మీ ఊరు పేరు చెప్పడం వల్ల మా వీడియోస్ ఎక్కడి వరకు వెళ్తున్నాయి అని ఒక హ్యాపీనెస్ కోసం అండి, మరేం లేదు. ప్లీజ్ అండి, లైవ్ ఆగిపోతూ ఉంది మా. ఏం కర్రీ చేశారు మేఘన? ఏం కర్రీ చేసావవ్వా? ఏం కర్రీ చేసావవ్వా అంటున్నారు. కోడిగుడ్డు అని చెప్పండి. కోడిగుడ్డు కర్రీ చేశాను. వీడియో రేపు వస్తుంది, రేపు వస్తుంది.
కోడిగుడ్డు కర్రీ చేశాను. వీడియో రేపు వస్తుంది, అందరూ దయచేసి చూడండి.
యశ్వంత్ వాళ్ళు చెప్తున్నారు, మాది నల్గొండ పక్కన గుర్రంపోడు. ఓకే అండి, చాలా హ్యాపీ అండి మా వీడియోస్ నల్గొండ వాళ్ళు కూడా. ఇంకా లోహిత్రి చెప్తున్నారు, అవ్వ తిన్నారా అని అడుగుతున్నారు. తిన్నానమ్మా లోహిత్రి అని చెప్పండి.
మీరు తిన్నారా?
ఇంకా యశ్వంత్ రెడ్డి వాళ్ళు అంటే అశ్విని వాళ్ళేనా? వినాయక దేవుని వల్ల నిండు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి బామ్మగారు, వందేళ్ళు నిండు నిండు ఉండాలి అప్పటిదాకా. ఓకే అండి, చాలా సంతోషం అండి.
ఓకే అండి, చాలా సంతోషం అండి.
అశ్విని గారే అనుకుంటాను. అశ్విని చాలా సంతోషం అమ్మా అని చెప్పండి.
అశ్విని చాలా సంతోషం అమ్మా.
ఇంకా వచ్చేసి హలో అండి, ఫోన్ హీట్ అయిపోతుంది, అందువల్ల కావాలా ఆగిపోతూ ఉంది.
స్మైలింగ్ లేర్జ్ 3 హాయ్ బామ్మగారు అని చెప్తున్నారు. హాయ్ అమ్మ, హాయ్ అండి, మీ పేరు చెప్పండి.
హాయ్ అండి, మీ పేరు చెప్పండి.
స్మిల్లింగ్ లార్గే 3 ఏదో ఉందండి మీ అకౌంట్ నేమ్, మాకైతే అర్థం కావట్లేదు. మీ పేరు చెప్పండి ప్లీజ్. హాయ్ బామ్మగారు అని చెప్తున్నారు. హాయ్ హాయ్ అండి అని చెప్పండి.
హాయ్ అండి.
యశ్వంత్ రెడ్డి వాళ్ళు అశ్విని గారు చెప్తున్నారు, బామ్మగారు నీకు ఎంత పిల్లలు, ఎంతమంది పిల్లలు? ఒక పాప ఒక బాబు అని చెప్పండి.
ఒక పాప ఒక బాబు.
హాయ్ బామ్మగారు. బామ్మగారు నీకు ఎంతమంది అంటే అశ్విని గారు అనుకుంటాను, పిల్లలు అడుగుతున్నారు, చెప్పండి.
నాకు ఇద్దరు బాబు ఒక పాప.
ఒక పాప ఒక బాబు అండి. ఇంకా స్మైలింగ్ 3 వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ పేరు స్వప్న అంట. హాయ్ అమ్మ స్వప్న అని చెప్పండి.
హాయ్ స్వప్న.
బాగున్నారా? వినాయక చవితి బాగా జరుపుకున్నారా?
వినాయక చవితి బాగా జరుపుకున్నారా?
ఇంకా వచ్చేసి హలో అండి అందరికీ. ప్లీజ్ అండి, లైవ్లోకి వచ్చే ప్రతి ఒక్కరూ మీ పేరు అలాగే మీ ఊరి పేరు చెప్పడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీ పేరు చెప్పడం వల్ల మీ పేరుతో పిలిస్తే మాట్లాడుతుంటే కొంచెం దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకా మీ ఊరి పేరు చెప్పడం వల్ల మా వీడియోస్ ఇంతవరకు వెళ్తున్నాయా అనే ఒక హ్యాపీనెస్ అండి, అంతే, ఇంకేం లేదు. ప్లీజ్ అండి, మా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ కొట్టండి, అలాగే మీ పేరు ఊరి పేరు కామెంట్ చేయండి. బామ్మగారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బామ్మగారికి సపోర్ట్ చేయండి. ఒక విలేజ్, ఒక పల్లెటూరి బామ్మగారు ఎలా ఉంటారు అనేది క్లియర్గా చెప్పారండి బామ్మగారు వీడియోస్లో. ఎలా ఉంటుంది వాళ్ళ ఫుడ్, ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది బామ్మగారి వీడియోస్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా స్మైలింగ్ లేజర్ 3 హాయ్ అక్క, హాయ్ హాయ్ స్వప్న. ఇంకా వచ్చేసి మస్తానమ్మ హాయ్ అని హార్ట్ సింబల్ అయితే పెట్టారు. హాయ్ మస్తానమ్మ.
హాయ్ మస్తానమ్మ.
<laughs> హలో అండి అందరికీ. ప్లీజ్ అండి, లైవ్లోకి వచ్చే ప్రతి ఒక్కరూ మీ పేరు మీ ఊరి పేరు కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి. అదే లైవ్కి ఒక లైక్ కొట్టండి. అలాగే నాకు సరిగ్గా మాట్లాడడం రాదండి. అది ఇంకా వచ్చేసి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి అయిపోయిన తర్వాత పెడుతున్నాం లైవ్, ఎందుకంటే వినాయక చవితి నిన్న అందరూ పండుగ సంబరాల్లో పడిపోయేసి అంటే మధ్యాహ్నం వరకే ఉందని చెప్తున్నారు చవితి. ఇంకా పండుగ చేసుకుంటా బిజీ బిజీగా ఉంటారు. అందుకనేసి ఈరోజు సండే అండి. ప్రతి సండే అయితే 12 o'clockకి లైవ్ అయితే ఉంటుంది. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరూ లైవ్లోకి ఒక్క హాఫ్ అన్ అవర్ అన్నా పెడదామంటే. మస్తానమ్మ బాగున్నారా? బాగునాగమ్మ, నాగం ఏంటమ్మా బాబు నాగమ్మ బాగున్నారమ్మా. ఓకే మస్తానమ్మ చెప్తున్నారు, బాగున్నావమ్మా అని చెప్తున్నారు. బాగున్నానమ్మా మస్తానమ్మా అని చెప్పండి. ఫోన్ ఆగిపోతుందండి ఊరికే, అందుకే కొంచెం ఏదోలా ఉంది. బాగున్నాను మస్తానమ్మా, మీరు బాగున్నారా?
బాగున్నారు మస్తానమ్మ. మీరు బాగున్నారా?
వినాయక చవితి బాగా జరుపుకున్నారా?
వినాయక చవితి బాగా జరుపుకున్నారా?
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరూ సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే నేను కోరుకుంటున్నాను. చెప్పండి, అందరూ సంతోషం.
అందరూ సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే నేను కోరుకుంటున్నాను.
ఇంకా వచ్చేసి తీసుకో. ఊరికే పంపించు, లైవ్లో ఒకసారి కనిపిస్తాడు. వెళ్తావా జేజి దగ్గరికి?
జేజి కాడికి వెళ్తా.
అమ్మ డైర్ కూడా లేదు. కిందకి దించు, కిందకి దించు, చూడు జేజి చూడు,
ఇదిగో ఫోన్ చూడు, ఇద్దో ఫోన్లో చూడు జేజి. అదిగో పో చూడు, ఫోన్లో జేజీని చూడు.
కిందకి దించు. అమ్మ జేజి చూడు,
గో, అదిగో జేజీ ఫోన్లో అట్లా మాట్లాడుకో మాట్లాడుకో.
జేజి దగ్గరికి రా, రావా? తలుపేస్తే భయం వాడికి. ఇట్లా రా, ఒకసారి లైవ్లో కనిపిస్తురా అందరికి.
భయం కాదు, అదిగో
దా
మన కృష్ణుడు వేషం వేసావు కదా,
రెండో కృష్ణుడు.
చిన్ని కృష్ణుడు, చిన్ని కృష్ణుడు. ఇట్లా తీసుకోమ్మా,
అదిగో ఆయి
దా దా దా
ఒక్కసారి తీసుకో,
ఆవు కాట్లు కూర్చో.
దా పండు
ఒకసారి ఒకసారి ఒకసారి.
ఇదిగో.
అదిగో.
రిషి, అదిగో ఫోన్ చూడు.
రిషి, ఇలా చూడు.
ఫోన్ చూడు.
రిషి, అందరికి హాయ్ చెప్పు.
హాయ్.
రిషి, హాయ్ చెప్పు. నువ్వు భలే హాయ్ చెప్తున్నా, చెప్పు చెప్పు. అందుకే నేను కింద చూపించా.
అబ్బో అబ్బో.
చిన్ని కృష్ణుడు అండి, మన కృష్ణాష్టమి వీడియోలో లైవ్లోకి వచ్చిన్నాడు. చిన్ని కృష్ణుడు. హలో అండి అందరికీ. లైవ్లోకి వచ్చే ప్రతి ఒక్కరు కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఫోన్ ఏమో ఆగిపోతా వస్తూ ఉంది. హలో బామ్మగారు, మీరు ఈరోజు ఏం కర్రీ చేశారు బామ్మగారు అని చెప్తున్నారు. ఈ ఫోన్ ఆగిపోతా ఉంది, తీసుకో.
అది.
ఆహా, ఉన్నారంట.
వినిపించదా?
ఆ?
వినిపించదా?
అన్నీ వినిపిస్తాయి, మొత్తం లైవ్ కదా.
ఆయన కృష్ణుడు గెటప్లో ఉంటేనే కనిపిస్తుంది అంట ఆయన. ఆ?
లోహిత్రి.
జాబులు.